కంపెనీకి వచ్చిన లాభాలలో కార్మికులకు వాటా అనేది ఇది కేఎల్ మహేంద్ర గారి అవార్డు. భారతదేశంలో ఏ ఒక్క ప్రభుత్వ రంగ పరిశ్రమలో కూడా కంపెనీకి వచ్చిన లాభాలలో కార్మికులకి ఒక్క రూపాయి కూడా ఇవ్వటం లేదు. కానీ 2000 సంవత్సరంలో AITC యూనియన్ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు ఆనాటి మా యూనియన్ అధ్యక్షుడు కేఎల్ మహేంద్ర గారు అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి 13 రోజులు సమ్మె చేసిన సందర్భంలో కంపెనీకి వచ్చిన లాభాలలో కార్మికులకి 10% ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత ప్రతి ముఖ్యమంత్రి 1-2% పెంచుకుంటూ ఈనాడు 33%కి వచ్చాం. గతంలో ఎప్పుడైనా కూడా కంపెనీకి వచ్చిన లాభాల్లో నుంచి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అని ఓసీలలో బ్యాక్ ఫిల్లింగ్కు సంబంధించినటువంటి ఖర్చుల కొరకు లేదా ఏదైనా కొత్త ప్రాజెక్ట్స్ కొరకు కొంత అమౌంట్ని ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కొరకు తీసి మిగిలిన దాని మీద పర్సంటేజ్ 10 నుంచి ఇవాళ 33% వరకు ఇవ్వడం అనేది వస్తూ ఉంటే, ఇది ఏ గవర్నమెంట్ ఉన్నా ఏ యూనియన్ రికగ్నిషన్లో ఉన్నా ఇదే సిస్టంలో ఇస్తూ ఉంటే, ఈ సంవత్సరం కూడా ఈ కంపెనీకి 4,700 కోట్ల రూపాయల 4,701 కోటి రూపాయలు లాభాలు వస్తే అందులో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కొరకు 2,289 రూపాయలు తీసి మిగిలినటువంటి 2,412 కోట్ల మీద కార్మికులకి 33%తో అంటే 795.96 అంటే 796 కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి కొన్ని కార్మిక సంఘాలు ఇది వచ్చిన లాభం మీద ఇవ్వలేదు, డబ్బులన్నీ కట్ చేసి ఏదో కొద్ది మీదనే ఇచ్చారని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి మేము ఇవాళ ఈ యొక్క స్టేట్మెంట్ గత 10-15 సంవత్సరాలుగా ఎంత లాభం వచ్చింది, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఎంత పెట్టారు, దేని మీద ఎంత ఇచ్చారనేది మొత్తం ఇవాళ కార్మిక వర్గం ముందు పెడుతున్నాం. మరి గతంలో ఇచ్చినటువంటి పద్ధతి కాకుండా ఇవాళ కొత్త చేసి ఉంటే మేము బాధ్యులు అవుతాం. మరి ఇవాళ అదే పద్ధతిలో ఇస్తే ఏఐటీసీని బదనాం చేయాలని కొన్ని కార్మిక సంఘాలు కార్మికులని తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మేము చెప్తా ఉన్నాం, ఇవాళ చాలామంది చదువుకున్నటువంటి కార్మికులు వచ్చారు, ఎంటెక్లు బీటెక్లు కూడా చేశారు. మీరు నెట్లో కొట్టండి, ఈ సంవత్సరం కంపెనీకి వచ్చిన లాభం ఎంత, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ఎంత, మిగిలింది ఎంత అని చూస్తారు. అట్లనే పోయిన సంవత్సరం లేదా అంతకుముందు సంవత్సరం ఏ సంవత్సరమైనా కంపెనీకి వచ్చిన వాస్తవ లాభాలు ఏంటి, నెట్ ప్రాఫిట్ ఏంటి అనేది క్లియర్గా ఉంటుంది. ఇది మేము చెప్తే ఒక నాయకుడు అంటాడు AITC వాళ్ళకి ఏం తెలియదని చెప్తుండు. మరి ఇది 15 సంవత్సరాలుగా ఉన్నటువంటి స్టేట్మెంట్ కదా, మరి ఇది వాస్తవం కాదా? మరి పోయిన సంవత్సరం మన కంపెనీకి 3,974 కోట్ల రూపాయల లాభం వస్తే అందులో నుంచి 851 కోట్ల రూపాయలు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి తీసేసి 2,222 కోట్ల మీద ఇచ్చారు. మరి అంటే గత ప్రభుత్వాలు ఎవరున్నా ఏం చేసేవాళ్ళంటే ఇదే ప్రాఫిట్ అని చూపించేవాళ్ళు. కానీ ఈసారి ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే వాస్తవ లాభం ఇంత, ఇందులో నుంచి